హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అవిసె గింజలు కరివేపాకుతోటి చేసిన కారపొడి ఎలా చేయాలో చేసి మీకు చూపిస్తానండి. దీనికి కావలసినవి ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం చింతపండు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక కప్పు ధనియాలు, కొంచెం జీలకర్ర, ఒక కప్పు అవిసె గింజలు. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేయకుండా అవిసె గింజల్ని దోరగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మాడకుండా వేయించుకోవాలండి. ఇవి తొందరగా మాడిపోతాయి. ఇలా కొంచెం చిట్పట్లాడతాయండి, అప్పుడు తీసేసుకోవాలి. తర్వాత ధనియాలు వేసుకుని ఆయిల్ వేయకుండా వేగిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ కొంచెం సేపు వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. మాడకుండా చూసుకోవాలండి. ధనియాలు మాడితే చేదు వచ్చేస్తాయి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలాగా ఇవి బాగా వేగినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా వేగితే చాలండి. ఎండుమిరపకాయలు కూడా వేసి కొంచెం ఆయిల్ వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేగితే చాలండి, తీసేసుకుందాము. కరివేపాకు కూడా వేసుకుని కరివేపాకులో ఉండే తడంతా పోయే వరకు ఆయిల్ వేయకుండా వేయించుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసి వేయించుకోవాలి. కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా వేయించుకోకూడదండి. ఇలా వేగితే చాలు. బాగా క్రిస్పీగా వేయిస్తే పొడి అంత బాగోదండి, చాలా పొడి పొడిగా ఉంటుంది, డ్రైగా అయిపోతుంది. ఇలా వేగితే చాలు. ఇప్పుడు ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. చింతపండు వేసుకున్న తర్వాత కొంచెం వేడెక్కేదాకా ఫ్రై చేసి తీసేస్తే సరిపోతుంది. ఇది కూడా ఇందులో వేసేసుకుందామండి. ఎల్లుల్లిపాయలు కూడా వేసి కొంచెం ఆయిల్ వేసి వేయించుకుని వేగిన తర్వాత అవి ఇందులో కలపకుండా సపరేట్గా బౌల్లోకి తీసుకోవాలండి. అందులోనే పొడిలోనే వేసేస్తే ఇవి మెత్తగా అయిపోతాయి. అందుకని పొడి కొంచెం నలిగిన తర్వాత అప్పుడు వెల్లుల్లిపాయలు వేయాలండి. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారబెట్టి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి మిక్సీలో వేసుకుని పొడి చేసుకోవటమేనండి. అంతేనండి. మీరు అన్నంలో ఒక్క స్పూను నెయ్యి వేసుకుని పొడి వేసుకుని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఇది అన్నంలోకే కాదండి, ఇడ్లీ, దోశ, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. అవిసె గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. ఇది గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. గుడ్డు కొలెస్ట్రాల్ పెరగటానికి ఉపయోగపడుతుందండి. బ్రెయిన్లో మెమరీ పవర్ కూడా పెంచుతుందండి. కరివేపాకులో ఏ విటమిన్ ఉంటుంది. జుట్టు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఐరన్ కూడా ఉంటుంది ఇందులోని. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకున్నారంటే నెల రోజుల వరకు ఫ్రెష్గానే ఉంటుందండి. నెలకు ఒకసారి చేసుకోండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. రోజు ఏదో రూపంలో ఒక స్పూన్ తీసుకున్న మన సీజనల్లో వచ్చే ఇన్ఫెక్షన్స్ కూడా మనకి రాకుండా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.